Hi, hello, welcome to International TV news Channel. ఈరోజు మనం వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం ఇల్లందు అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో ఉప సర్పంచ్ గారైన జ్యోతి గారు మనతో ఉన్నారు. అలాగే Yadagiri sir, the senior most TRS leader అని కూడా చెప్పుకోవచ్చు. నమస్తే మేడం, బాగున్నారా?
బాగుంది.
బాగున్నా. నా పేరు బొచ్చు జ్యోతి, ఇల్లంద. మా సార్ పేరు యాదగిరి.
ఓకే సార్, మీ గ్రామాన్ని మీరు ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు?
ఎలాగంటే మేడం, ఇప్పుడు ఉన్న వరకు అంటే లీకులు బాగున్నాయి. ఏంటి, పైప్ లైన్ లీక్స్ బాగున్నాయి. దానివల్ల కొద్దిగా ప్రజలు ఇబ్బంది పడతారు నీళ్ళు రాక. ఆ చిన్న చిన్న లీకులు ఏమైనా ఉంటే వాటిని మరమ్మతు చేస్తాము. ఇప్పటివరకు మేము అయితే రాలేదు. అది మన కలెక్టర్ నుంచి మాకు చెక్ పడలేదు. ఇప్పటివరకు అయితే సొంత పైసలు పెట్టే మేము వర్కులు చేస్తాము. ఈ సిబ్బంది కూడా మంచిగా సహకరిస్తున్నారు మాకు.
మేడం, మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మహిళలకైనా అందరికీ, ఊర్లో ప్రజలకి, మా వార్డు నుంచి, మాది 11వ వార్డు, మా వార్డులో నుంచి అంతా పరిశుభ్రతంగా చేయాలనుకుంటున్నాం. సైడ్ కాలువలు, రోడ్ల మీద నీళ్లు రాకుండా రోడ్లు, సీసీ రోడ్లు చేయాలని, మళ్ళీ చెత్త ఉన్నా ఏదున్నా పరిశుభ్రత చేయాలని అనుకుంటున్నాం. మా వార్డులో లైట్లు కానీ నల్లాలు కానీ ఏదైనా సౌకర్యం చేయాలని అనుకుంటున్నాం 11వ వార్డులో.
ఓకే మేడం, యాజ్ ఏ ఉప సర్పంచ్గా విన్ అయినందుకు మీకు ఎలా అనిపిస్తుంది? What is your feeling madam?
బాగానే అనిపిస్తుంది. 2001 నుంచి మేము తెలంగాణ ఉద్యమం చేయబట్టి మా సారు, నేను ఎంపీటీసీగా పోటీ చేసిన, ఓడిపోయినా, ఐలాండ్ డైరెక్టర్గా చేసిన, మార్కెట్ డైరెక్టర్గా చేసిన, మహిళా అధ్యక్షురాలుగా చేసిన. ఇప్పుడు మంచిగానే అనిపిస్తుంది. నేను కష్టపడ్డందుకు ఒక పేరు దక్కిందని అనిపిస్తుంది.
Okay madam, okay sir, మీ రాజకీయ అనుభవం ఏంటి? యాజ్ ఏ ఉద్యమకారుడిగా మీ పాత్ర ఏంటి సార్?
ఉద్యమకారుల పాత్ర అంటే మేడం, ఇప్పటివరకైతే అంతా ఓకే, అలా ఏం లేదు. పార్టీ హైకమాండ్స్ ఏది చెప్తే అది చేసుకుంటూ పోయినాం మేము. అది ఇది అని ఏం లేదు, అందరం కలిసే ఉంటాం ఉద్యమకారుల వల్ల. కాబట్టి ఒకటి ఏంటంటే, ఈసారి కొంచెం ఊళ్ళే సమస్యలు బాగున్నాయి, కోతుల బెడద ఒకటి బాగుంది. వాటిని గురించి ఆలోచిస్తున్నాం. వాటిని ఎట్లా చేయాలి ఏంటి, పట్టించి వేరే ఊళ్ళ అడవులకు పంపిద్దామని చూస్తే మళ్ళీ వేరే ఊళ్ళలో పట్టి ఈ విలేజ్లలో వదిలిపెడుతున్నారు. దానివల్ల మళ్ళీ సమస్య తీరేటట్టు లేదు మాకు. చింపాంగి అనేది ఒక డ్రెస్సులు తెప్పించినాం. వాటిని వేసి ఊళ్ళో కొంచెం వాటిని తరిమి కొడతానికని ప్లాన్ చేస్తున్నాం.
ఆ కోతుల బెడద ఒకటి బాగుంది పబ్లిక్. దీన్ని టోటల్గా ఆల్మోస్ట్ వాటిని తరిమి కొడటానికే మేము కోతులను ఒక్క కోతి లేకుండా చేద్దామని అనుకుంటున్నాం.
యాజ్ ఏ పాలకవర్గం మీతో ఎలా ఉంటుంది మేడం?
బాగానే ఉంటుంది. వేరే పార్టీ అయినా కూడా అందరం కలిసి ఉంటాము. అందరం కలిసి కట్టుగానే ఉంటాం. ఒకరికొకరు ఎంకరేజ్ చేసుకుంటాం, మంచిగానే ఉంటాం. మా సర్పంచ్ కూడా మాకు కూడా అవధవిగా ఉంటాడు. ఆయన కూడా మంచిగా పనులు చేయాలి, మనం ఆ ఊరిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నది సర్పంచ్ కూడా. ఆయన సంపాదించుకోవడానికి రాజకీయంలోకి రాలేదు ఆయన. కాకపోతే ఒక ఇంట్రెస్ట్ ఏంటంటే ఆయనకు, నేను ఊరిని అభివృద్ధి చేయాలి, మంచిగా ఉంచాలి, నాకు మంచి పేరు రావాలి. అట్లాంటి సర్పంచ్ దొరికినందుకు మా అదృష్టం.
అవును మేడం, యాజ్ ఏ సర్పంచ్ 17 రోజులుగా 35 సమస్యలు తీర్చారని మేము కూడా విన్నాం. యాజ్ ఏ సర్పంచ్ అలా చేయడం మాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మా ఛానల్ ద్వారా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
సార్ ఉన్నాడు. దయాకర్ సారు చెప్పినట్టుగా ఆయన అభివృద్ధి చేస్తాడు మండలంలో, వర్ధన్నపేట మండలంలో. ఆయన పెద్ద పీటలాగా మాకు ఒక దిక్కు ఉన్నది మంచిగా. ఆయన మాకు ఉన్నందుకు మాకు అందరికీ కార్యకర్తలకైనా మా సర్పంచ్కైనా అందరికీ మంచిగా పెద్దపీట వేసుకొని ఒక పెద్ద దిక్కు ఉన్నట్టుగా ఉన్నది మాకు ఎర్రబెల్లి దయాకర్ గారు. ఇక ఆయనే మాకు అధికారం లేకున్నా కూడా మాకు సార్ ఉన్నాడు, అదొక ధైర్యంతో ఉంటున్నాం మేము. సంక్రాంతి భోగి శుభాకాంక్షలు.
Okay madam, thank you. So sir, మా ఛానల్ ద్వారా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా as a last final question?
Channel ద్వారా చెప్పేది ఏంటంటే ప్రజలకు, ఊరు ప్రజలకు చెప్పేది అంటే సంక్రాంతి శుభాకాంక్షలు. పోతే ఇంకోటి ఏంటంటే మాకు అధికారం లేకున్నా కూడా పార్టీ క్రమశిక్షణతో పనిచేస్తున్నాం. మా దయాకర్ ఆధారాల మేరకు ఏమి ఎలా చెప్తే అలా చెప్తాం.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.